నమస్తే, SR7TV news కి స్వాగతం.
తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంతో విద్యార్థులలో నైపుణ్యత పెంపొందుతుంది. డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ మరియు స్పెషల్ ఆఫీసర్ నాగేంద్రరాజు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం మాసాపేట జిల్లా పరిషత్ హైస్కూల్ నందు శుక్రవారం రోజు హెడ్ మాస్టర్ కె మనోహర్ బాబు అధ్యక్షతన తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ హైస్కూల్ ప్రత్యేక అధికారి కె నాగేంద్రరాజు మాట్లాడుతూ, విద్యార్థులలో నైపుణ్యతను పెంపొందించేందుకు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు మధ్య సమన్వయం కోసమే మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ ఉపయోగపడుతుందని అన్నారు. విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు బాధ్యత తెలుసుకుని విద్యలో పిల్లలు మంచి ఉత్తీర్ణత సాధించడం కోసం పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించి పిల్లలు చదువులో తీసుకోవాల్సినటువంటి మెలకువల గురించి తెలియజేసి వారి నైపుణ్యతకు తోడ్పడతారని అన్నారు. విద్యార్థులు తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పట్ల విధేయత కలిగి వారు చెప్పిన మార్గంలో నడుచుకుని వారి యొక్క బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి Sugavasi Sudhakar, school committee chairman Sugavasi Anand Kumar, district BC welfare మరియు ప్రత్యేక అధికారి Nagendraraju, child welfare council Peena Anjum, head master Manohar Babu, PET Manohar Reddy, తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఇంటి దగ్గర పంపించేవాళ్ళు, ఇక్కడ వచ్చేసేవాళ్ళు పిల్లలు. వాళ్ళని అడుక్కుంటా ఉన్నాం పేరెంట్స్ని, ఎవరో ఒకరు రెండు వస్తే కదా అందరం కూర్చొని మాట్లాడుకుంటే మీ పిల్లోడు ఎట్లా చదువుతాడు ఏమి తెలుసుకోండి, క్లాస్ టీచర్ ఉన్నారు వాళ్ళతో కలిసి మాట్లాడండి అని చెప్పేసి అంటే కనుక ఏ ఒక్కరు వచ్చేవాళ్ళు కాదు. అట్లాంటిది ఇప్పుడు పేరెంట్స్ ఇంట్రెస్ట్గా వస్తున్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే, నా పిల్లల్ని కొడుతున్నారే, కొట్టాల్సిన అవసరం ఏముంది, నీ చదువు నువ్వు చెప్పు అనే మాతే పరిస్థితికి వచ్చింది. ఆ పరిస్థితికి వస్తే డ్యామేజ్ అయింది నీ పిల్లలే కానీ ఉద్యోగ ఉపాధ్యాయునికి ఆయనకు వచ్చే జీతం వస్తుంది. ఇక్కడ 5 ఏళ్ళు 6 ఏళ్ళు ఉంటే కనుక ఇంకో చోటికి పోతాడు. నేను ఎప్పుడో చెప్పిన, నాకు కావాల్సింది టీచర్స్కి. ఒక టీచర్ నన్ను అడిగినాడు, ఎప్పుడు మా ఊరు మా పిల్లలు అంటారే, మమ్మల్ని గురించి కూడా మాట్లాడండి. మిమ్మల్ని గురించి మాట్లాడేది ఎందుకు? మిమ్మల్ని గురించి మాట్లాడేదానికి ప్రభుత్వం ఉంది. మేము మాట్లాడాల్సింది మా ఊరు పిల్లల గురించి మాట్లాడతాం. మీరు చదువు చెప్పాలని, మేము చదువు చెప్పాలంటే వాళ్ళు కూడా మాతో సహకరిస్తే మేము చెప్తామని మంచి మాట, దానికి కాదని దానికి లే. కానీ మనం అంత సహకారం చేసింది ఏంటి? వస్తే కనుక కంప్లైంట్, ఎందుకు కొట్టినారు, కారణం లేకుండా కొట్టినారు అంటే కనుక దానికి వేరే రకం కట్టారు. రెండు రకాలు ఉంటాయి. ఒకవేళ మా అబ్బాయి మీద కచ్చ కట్టి కట్టా కొట్టినారండి అంటే అది అదంతా ఉత్తమాట. ఎప్పటికీ పేరెంట్ టీచరు.
కలెక్టర్ గారు మన పాఠశాలను సందర్శిస్తున్నారు.
మీ పేరెంట్స్ యొక్క రిక్వెస్ట్ వలన ఈ పాఠశాలకు కాంపౌండ్ వచ్చేదానికి చాలా ఆస్కారం ఉంది. ఇప్పుడు మీ పేరెంట్స్ ద్వారానే ఈ విషయాన్నే మీకు చెప్దామనుకున్నాను. అందరం కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్దాము, ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తాము. ఈ పాఠశాల యొక్క అన్ని వస్తువులు ఉన్నాయి కానీ లేనిది ఒకటే కాంపౌండ్ వాల్. దీనివల్ల మేము పడే సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు మీకు చెప్పుకుంటే తీరేటి కాదు కాబట్టి దయవుంచి మీరందరూ ఇక్కడ ఆశీనులు కంటే ఎవరు కూడా తల్లిదండ్రులు బయటకు వెళ్ళొద్దండి. దయవుంచి కలెక్టర్ గారు వస్తారు, మీ ద్వారా మన పాఠశాలకు కాంపౌండ్ వాళ్ళని అడుగుదాం. అదే విషయం కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం అనుకున్నాం, మనకు వరించింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన పై అధికారుల ఆదేశాల ప్రకారం మీరు ఖచ్చితంగా ఇదే పాఠశాల.
ఓకేనా? నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణాడి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు అన్నమయ్య జిల్లా మాసాపేట జెడ్పీ హై స్కూల్లో మరి తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ ఆత్మీయ సమావేశంతో మరి విద్యార్థుల పట్ల తీసుకునేటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ ఏంటి, మరి ఉపాధ్యాయుల నుంచి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సినటువంటి విషయాలేంటి, అలాగే తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు ఇవ్వాల్సినటువంటి సలహాలేంటి, పిల్లల పట్ల తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అనేటువంటిది ఈ ఆత్మీయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఈ ఆత్మీయ సమావేశంతో ఎంతవరకు ఫలితాలు ఉంటాయి, అలాగే my school my pride అనేటువంటి కార్యక్రమంతో కూడా మరి ఏ విధమైన ఉపయోగాలు ఉంటాయి, మరి విద్యలో ఎంతవరకు నైపుణ్యాన్ని విద్యార్థులలో తేగలుగుతారు అనేటువంటి సమాచారాన్ని మన హై స్కూల్కు ఒక స్పెషల్ ఆఫీసర్గా మరి మీ పేరేంటి సార్?
నాగేంద్రరాజు.
నాగేంద్రరాజు గారిని నియమించడం జరిగింది. మరి నాగేంద్రరాజు గారితో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సార్, మీరు ఈ స్కూల్కు స్పెషల్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. మరి ఈ యొక్క my school my pride కానీ, ఈ ఆత్మీయ సమావేశం వల్ల కానీ మరి విద్యార్థులలో ఎంతవరకు నైపుణ్యత సాధించగలుగుతారు అనేటువంటి దానిపైన ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. దగ్గరగా కొంచెం దగ్గర, కొంచెం కొంచెం అంతా కనపడాలి, సీన్ కనపడాలి.
సార్కి ఒకరే, వాళ్ళిద్దరే ఫోకస్ చేయాలి.
ఓకే సార్, కానీ చెప్పండి.
ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి సార్. ఒక my school my pride కింద ఒక నెలగా ప్రతి వారము ఇక్కడ విజిట్ చేస్తున్నాను.
మూల ఎందుకు?
వారానికి నాకు వీలైనప్పుడంతా ఒకసారి రెండు సార్లు విద్యార్థులతో మమేకమయ్యి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకుంటున్నాము. ఉపాధ్యాయులతో, హెడ్ మాస్టర్ గారితో, ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ కమిటీ ప్రెసిడెంట్ గారితో, అందరితో ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలపైన, తర్వాత ఇక్కడ వసతులు అన్నీ క్షుణ్ణంగా అవగాహన చేసుకోవడం అయింది. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు మొన్న జరిగినటువంటి పరీక్షల్లో కూడా వీళ్ళు మంచి ఉత్తీర్ణత, లాస్ట్ ఇయర్ 72% సాధించినారు. ఈసారి 100% సాధించడానికి కృషి చేస్తాము. వాళ్ళు ఎవరైతే సబ్జెక్ట్స్లో వీక్గా ఉన్నారో అటువంటి, ఉదాహరణకు ఇక్కడ నేను గమనించింది హిందీ సబ్జెక్ట్లో కొంత వెనకబడి ఉన్నారు. ఆ వెనకబడిన కారణం ఏమంటే వాళ్ళు స్కూల్కు రావడమే, గ్రౌండ్ బేసిక్ లెవెల్లో హిందీ లేకపోవటం వల్ల ఒకేసారి 7, 8 తరగతుల నుంచి ఇంప్లిమెంట్ చేయడం వల్ల కొంత అవగాహన తక్కువైంది.
చేదిరా.
వాళ్ళ అందరికీ, వాళ్ళు కూడా 10thలో ఒక 13 నుంచి 15 మంది ఉన్నారు. వాళ్ళను కూడా సంబంధిత హిందీ ఉపాధ్యాయులకు అటాచ్ చేసి అడాప్షన్ ఇచ్చి వాళ్ళను ఇంకా మనకు 100 రోజులు సమయం ఉంది కాబట్టి ఈ 100 రోజుల్లో ఖచ్చితంగా వాళ్ళను ఉత్తీర్ణత చేసేదానికి ప్రయత్నం చేస్తాము.
సార్, ఇప్పుడు my school my pride కార్యక్రమంతో ఒక బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. మరి ఈ బాధ్యత 100కి 100% కూడా ఉత్తీర్ణత సాధించాలా అనేటువంటి ఒక సంకల్పంతో చెప్పడం జరిగింది. మరి ఇది సాధ్యమవుతుందంటారా?
ఖచ్చితంగా సాధ్యమవుతుంది సార్ ఇక్కడ.
మీ యొక్క పర్యవేక్షణ ఎలా ఉంటుంది
ఎందుకంటే నేను ప్రతి వారానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ, ఒకసారి స్కూల్ అవర్స్లో వస్తాను, ఒకసారి 4 గంటల తర్వాత 4 నుంచి 5 వరకు ఉండే క్లాసులు అబ్జర్వ్ చేస్తాను. వీళ్ళని ప్రతి ఒక్క విద్యార్థిని చదివించడం జరుగుతుంది. అంటే వాళ్ళు ఎక్కడ బేసిక్స్లో వెనకబడినారు, ఎక్కడైనా తక్కువ మార్కులు వచ్చినటువంటి విద్యార్థిని ప్రత్యేకంగా తీసుకొని వాళ్లకు ఆ సంబంధిత సబ్జెక్ట్ టీచర్తో మళ్ళీ గైడెన్స్ ఇప్పించడము, వాళ్ళని రోజు పరీక్షలు పెట్టించడము, వాళ్ళు ఎక్కడైతే తక్కువ మార్కులు వచ్చినాయో వాళ్ళను ఏ క్వశ్చన్ అయితే తప్పైందో అటువంటి క్వశ్చన్ దాని ఆన్సర్ను పదే పదే రాయించడము, అవన్నీ చేయటం వల్ల ఖచ్చితమైనటువంటి ఫలితాలు వస్తాయి. రెండోది, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ను, మోడల్ పేపర్ను ప్రాక్టీస్ చేయిస్తున్నాం ఇక్కడ. 100% రిజల్ట్స్ అయితే ఈసారి సాధిస్తాం సార్ ఆ నమ్మకం ఉంది. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. డెడికేటెడ్గా వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే సొంత పిల్లల కంటే బాగా చూస్తున్నారు, బాగా చేస్తున్నారు.
సార్? ఇప్పుడు ఈ ఆత్మీయ సమావేశంలో తల్లిదండ్రులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు ఇచ్చినటువంటి సలహాలు ఏంటి, సూచనలు ఏంటి?
ఈరోజు తల్లిదండ్రుల సమావేశంలో వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ నేను చెప్పడం ఒకటే, మీ పిల్లవాడి ప్రవర్తనను అబ్జర్వ్ చేయండి. ఇంటి దగ్గర చదువుతున్నాడా లేదా, పాఠశాలకు వస్తున్నాడా లేదా. కొంతమంది విద్యార్థులు నేను ఇక్కడ గమనించింది ఏంటంటే పాఠశాలకని వస్తారు, కానీ క్లాసులకు రాకుండా బయట ఎక్కడో తిరిగి మళ్ళీ ఇంటికి పోవడం జరుగుతుంది. ఇక్కడ నేను ఉపాధ్యాయుల నుంచి వచ్చినటువంటి ఒక పెద్ద
చైనా భయమేస్తుంది.
సమస్య, అంటే ఉపాధ్యాయుల నుంచి వచ్చినటువంటి ఒక కంప్లైంట్ ఇట్లా జరుగుతుందని పేరెంట్స్ కూడా అదే విషయం చెప్పడం జరిగింది.
భయమేస్తుంది.
100కి 100 భాగాలు వాళ్ళు తల్లిదండ్రులు
తీరా ఏమని?
ఆ పాఠశాల ఖచ్చితంగా 10 రోజులకు 15 రోజులకు వచ్చి విద్యార్థి బాగా చదువుతున్నాడా, ఎక్కడ ఏ సబ్జెక్ట్లో వెనకబడినాడు, ఇంటి దగ్గర కూడా పిల్లవాడిని గమనించాలా.
నీళ్ళు నీళ్ళు.